sullurpeta నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నెలవల విజయశ్రీ ప్రచారం జోరందుకుంది. పట్టణంలోని సూలూరులో టిడిపి పట్టణ అధ్యక్షుడు ఆకుతోట రమేష్ సారథ్యంలో ప్రచారం సాగింది. అభ్యర్థి ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం పార్టీని గెలిపిస్తే ఎలాంటి మేలు జరుగుతుందో ఓటర్లకు చెప్పి అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. విజయశ్రీతో పాటు తిరుపతి పార్లమెంట్ టిడిపి ప్రధాన కార్యదర్శి వేనాటి సతీష్ రెడ్డి, మాజీ మంత్రి పరసారత్నంతో పాటు టిడిపి నేతలు అంచెల మధుసూదన్ రావు, మాజీ ఎంపీపీ పిట్ల సుబ్రహ్మణ్యం, తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షుడు మాధవనాయుడు, ఏజీ కిషోర్, బుద్ధి విజయలక్ష్మి, జనసేన పార్టీ నేత పొన్నా కాటయ్య, బీసీసీఎల్ నేత చిట్టేటి పెరుమాళ్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం పెద్ద సంఖ్యలో యువత తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగింది. కొత్తగా పార్టీలో చేరిన యువతకు మాజీ మంత్రి పరసారత్నం చేతుల మీదుగా టిడిపి కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు.
వీధిలో మన సూలూరు పుర వీధుల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు సెలెక్ట్ చేసి sullurpeta నియోజకవర్గ అభ్యర్థిగా మీరు ఆమె దీవించండి, ఆశీర్వదించండి. సైకిల్ గుర్తు మీద మీ యొక్క అమూల్యమైనటువంటి వాటిని సైకిల్ గుర్తు మీద వేసి ఆమెను గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి కానుకగా sullurpeta నుంచి పంపిస్తారా తమ్ముళ్ళు? పంపిస్తారా తమ్ముళ్ళు? మరి ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు ఇస్తే ఈరోజు మరి ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం చెప్తా ఉంది ఏమని, చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పెన్షన్ ని ఆపిచ్చేశాడని. చంద్రబాబు నాయుడు గారు ఒకటే అన్నారు. సార్ ఏమని చెప్పారు? మీ ఖజానాలో డబ్బు లేదు, మీకు పెన్షన్ ఇచ్చేదానికి దగ్గర డబ్బు లేదు, అందుకే మీ రోజు ఇవ్వలేక మీరు ఈ విధంగా అబద్ధాలు ఆడుతూ ఉన్నారు. అక్కడ చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ ఆపుతాడు ఖచ్చితంగా లేఖ రాశాడు. ఏమని రాశాడు? మీరు సచివాలయ సిబ్బందిని, ప్రభుత్వ సిబ్బందిని పెట్టి మరి వాళ్ళందరి చేత ఒకటో తారీఖు సాయంకాలం లోపల పెన్షన్ ఇచ్చే ఏర్పాట్లు చేయండి అని చెప్పి ఈ చీఫ్ సెక్రటరీ మన జవహర్ రెడ్డి గారికి లేఖ రాసినటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన విధానాలు ఉంటే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆపించాడు అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? మీరంతా పెద్ద వాళ్ళు ఒకవేళ ఈ రోజు ఇవ్వకపోతే ఇది ఏప్రిల్ నెల ఒకటో తారీఖు, మే నెల ఒకటో తారీఖు, జూన్ నెల ఒకటో తారీఖుకి నేను గవర్నమెంట్కి వస్తాను, నేను ముఖ్యమంత్రి అవుతాను. ఈ మూడు నెలలకి కలిపి నెలకి నాలుగు వేల రూపాయలు చొప్పున మూడు నెలలకి పన్నెండు వేల రూపాయలు ఒకేసారి ఇస్తామని చెప్పి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఆ విషయాన్ని నన్ను మీకు తెలియజేయమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మరి చెప్పారని చెప్పి తెలియజేస్తూ.
సైకిల్ గుర్తు కోటేసి గెలిపించండి.
తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు బలపరిచిన అభ్యర్థి, తప్పకుండా సహాయం చేయండి.
మీకు అందరికీ అందుబాటులో ఉంటాను. మీకు ఎలాంటి సమస్య వచ్చినా మీ బిడ్డగా మీ ఇంటికి వచ్చి అన్ని తీరుస్తానని మీ అందరి ముందు చెప్తున్నాను. సైకిల్ గుర్తు కోటేసి నన్ను ఆశీర్వదించండి, మీ బిడ్డగా ఆదరించండి.